సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో చైత్రశుద్ధ ఏకాదశి మంగళవారం ఆశ్లేష నక్షత్రం ఏప్రిల్ 8వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి సుప్రభాతం, 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాతం అయిన తర్వాత 4:30 గంటల నుంచి ప్రాతరారాధనం ఆరంభమవుతుంది సుమారు 6:30 గంటల వరకు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకారం, అనంతరం ధూపసేవ, ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణుపురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చాతుమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఇవాళ స్వామివారి యొక్క ప్రాతివర్షిక కళ్యాణ మహోత్సవం ఏకాదశి, దాని సందర్భంగా దానికి కావలసినటువంటి పూర్వరంగ రచనమంతా జరుగుతుంది ఈ పూటంతా. అంటే ధ్వజస్తంభానికి రజ్జువును ఏర్పరచుకోవడం, అలాగే యాగశాలలో కావలసినటువంటి సామాన్లన్నీ సంభారాలన్నీ సర్దుకోవడం, ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయి. 11:30 గంటల నుంచి 12:15 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12:15 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. 2:30 గంటలకు మధ్యాహ్న విరామం. మధ్యాహ్న విరామం 2:30 నుంచి 3 గంటల వరకు అవుతుంది. 3 గంటలకు 2.5 గంటలతో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది ఇవాళ నుంచి, ఇవాళ రోజున 3 గంటలకు మధ్యాహ్న విరామం అయ్యి పూర్తయి అవకాశం జరిగిన తర్వాత 3 గంటల ప్రాంతంలో కొట్నాల ఉత్సవం జరుగుతుంది. విశ్వక్సేన ఆరాధనం, పుణ్యాహవచనం, అలాగే ఉలూకలానికి ముసలానికి ఆవాహనం జరుగుతుంది. అయిన తర్వాత కొట్నాలు పసుపు దంచడం కార్యక్రమం జరుగుతుంది. అదైన తర్వాత ఆరాధనం ఆరంభమవుతుంది. ఆరాధనం పూర్తయిన తర్వాత ఆ గ్రామ బలిహరణం అయిన తర్వాత అయ్యొచ్చిన తర్వాత ధ్వజ ఆరోహణం జరుగుతుంది. ధ్వజ ఆరోహణం అయిన తర్వాత సుమారు 6:30 గంటల ప్రాంతంలో, 6-6:30 గంటల ప్రాంతంలో ధ్వజారోహణం జరుగుతుంది. ఈ గరుత్మంతుణ్ణి అంటే స్వామివారి యొక్క కళ్యాణోత్సవాలు జరుగుతున్నాయి అని దేవతలందరినీ ఆహ్వానం చేస్తామన్నమాట. ఆహ్వానించి ఈ పటాన్ని ఆరోహణం చేస్తాం. ఈ గరుత్మంతుని యొక్క ప్రసాదాన్ని స్వీకరించినందువలన సంతానార్థులైనటువంటి వాళ్ళందరికీ సత్సంతానం కలుగుతుంది. ఇది విశేషం. స్త్రీభ్య సంతానకాపేభ్య అని ఈ ప్రసాదాన్ని వాళ్ళకి ఇమ్మమని చెప్తోంది శాస్త్రం. ఇది విశేషం. ధ్వజారోహణం అయిన తర్వాత స్వామివారు ముత్యా బంగారు తొడుక్కినియాన్ పైన అమ్మవార్లు ముత్యాల పల్లకీలోన బయలుదేరి గ్రామ వీధుల్లో స్వామివారు ఒక పక్కని, అమ్మవారు వేరో పక్క నుంచి వస్తూ మన జోడుభద్రాల దగ్గర ఏర్పరిచినటువంటి వేదికలపైన ఎదుర్కోలు ఉత్సవం జరుగుతుంది. స్వామివారి పక్షాన ఉన్నటువంటి వారు కొంతమంది, అమ్మవారి పక్షాన ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉండి సంవాదం జరుగుతూ ఎదుర్కోలు ఉత్సవంలో అమ్మవారి యొక్క వైభవం అలాగే స్వామివారి యొక్క వైభవాల్ని కీర్తిస్తూ ఈ ఇద్దరి దంపతుల యొక్క ఆ కలయిక వలన లోకమంతా సుఖంగా సుభిక్షంగా కళ్యాణమయంగా ఉండాలి అని ఆశాసిస్తూ అక్కడ ఎదుర్కోలు ఉత్సవం జరుగుతుంది. అయిన తర్వాత స్వామివారు అమ్మవారు కలిసి బయలుదేరి రథం దగ్గరికి వేయించేస్తారు. అక్కడ రాజగోపురం, ప్రధాన రాజగోపురం ఎదురుగా ఉండేటువంటి ఆ యంత్రం ఎదురుగా రథం ఉంటుంది. ఆ ఏర్పరిచినటువంటి రథం పైన స్వామివారిని వేంచేపు చేసి సుమారు 8 గంటల ప్రాంతంలో, 8 నుంచి 8:30 గంటల ప్రాంతంలో అలంకరణ జరుగుతుంది. 8:15, 8:30 మధ్యలో రథోత్సవం ఆరంభమవుతుంది. ప్రప్రథమంగా ఆ ఆనువంశిక ధర్మకర్తలు అయినటువంటి రాజావారి యొక్క దర్శనంతో వారు ఆ కొబ్బరికాయ కొట్టడంతో రథం ఆరంభమవుతుంది, రథోత్సవం ఆరంభమవుతుంది. అదైన తర్వాత రథోత్సవం పూర్తి చేసుకొని మన సుపథ మంటపం దగ్గరికి వచ్చిన తర్వాత స్వామివారిని అమ్మవారిని మళ్ళీ బంగారు తొడుక్కిని పైన వేంచేపు చేసుకొని ఆ కళ్యాణ వేదిక దగ్గరికి వేంచేపు చేయడం జరుగుతుంది. మన ప్రధానమైనటువంటి కళ్యాణ మంటపం అంటే ఉత్తర రాజగోపురానికి అవతల ప్రాంగణంలో ఉండేటువంటి యజ్ఞ ప్రాంగణం ఉంది కదా, ఆ ప్రాంగణంలో కళ్యాణ వేదిక దగ్గరకి స్వామివారు వేంచేస్తారు. అక్కడ స్వామివారి అలంకరణం 10 గంటల నుంచి 10:30 గంటల మధ్యలో స్వామివారి అలంకరణం అవుతుంది. అయిన తర్వాత 10:30కి కళ్యాణ మహోత్సవం ఆరంభమవుతుంది. ఇది చాలా విశేషమైనటువంటి ఉత్సవం, కన్నుల పండుగగా మనం దర్శించినటువంటి ఉత్సవం. అందుచేత ఈ ప్రాంతంలో, ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉండేటువంటి భక్తుల ఎదవేలుపు శ్రీ సింహాద్రి అప్పన్న స్వామి. అంచేత అందరూ వచ్చి స్వామిని సేవిస్తారు. చాలా చూడదగ్గ సన్నివేశం ఇది. అందుచేత ఈ కళ్యాణ మహోత్సవం సింహాద్రినాథుడంటే లోకానికంతటికీ చింతలను తీర్చేటువంటి వాడు, మన యొక్క ఈతి బాధలన్నీ దూరం చేసేటువంటి ప్రభువు స్వామి నృసింహ ప్రభువు. అందుచేత రండి, స్వామి యొక్క కళ్యాణ మహోత్సవాన్ని సేవించండి. ఆ ఆది దంపతులైనటువంటి వరాహ లక్ష్మీ నృసింహ ప్రభు శ్రీభూ సమేతుడైనటువంటి ఉత్సవమూర్తి గోవిందరాజస్వామి యొక్క చిరుదరహాసాలకి మీరు పాత్రం కాండి. ఆ స్వామి అనుగ్రహాన్ని పొందండి, జని చరితార్థం చేసుకోండి.